Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఆటోకి క్యాంపస్ పోవడం వల్ల బండి ఆగిపోయిందా లేదా అని ఒక టాపిక్ అనమాట. ఈ యొక్క వచ్చేసి ఏంటంటే ఒక ఇరవై రోజుల కింద క్యాంపస్ పోయినాయి. మన వాళ్ళు ఏంటంటే నేను చెప్పినా కానీ వినకుండా అట్లే తోలారు. ఇవాళ వచ్చేసి బండి రన్నింగ్లో వస్తా వస్తా ఆగిపోయింది. ఈ యొక్క బండికి ఏమైందని చూడండి, మీకు ఒకసారి బండికి వాలర్ బిగి చూపిస్తా. ఇదిగో చూడండి, ఇది బాగానే ఉంది. ఈ యొక్క క్యాంపస్కి వచ్చే రోలర్ అనేది, రోకల్ అనేది అవతల దానికి ఇరిగిపోయి లోపల పోయింది అనమాట. అంటే డౌన్ అయిపోయింది క్యాంపస్ పోవడం వల్ల. బండి ఇప్పుడు లోపల క్యాంపస్ ఎట్లా పోయింది, క్యాంపస్ అనేది పోయినా లేకపోతే ఇంకా షాప్ లాంటిది పోయిందా లేదా ఇంకా ఏమైనా ఇరిగిందా అనేది తెలుసుకుందాం. ఎప్పుడు అనేది మొత్తం డౌన్ చేసినా చూపిస్తాం మీకు. ఓకే, ఫస్ట్ చాలా గిలాస్ మొత్తం కూడా బీకేసి ఇంజన్ కింద పెడదాం. ఓకే ఫ్రెండ్స్, బండి బండి నుండి ఇప్పుడు ఇంజన్ దించేసిన, ఇప్పుడు ఓపెన్ చేసి లోపల చూద్దాం. రైట్, షాఫ్ట్ వచ్చేసింది. ఒక షాఫ్ట్ వచ్చేసి చూడండి అలా గొల్ల అయిపోయింది అనేది, బాగా కొట్టేసింది రెండు చోట్ల కూడా. ఇప్పుడు వచ్చేసి క్యాంపస్ ఇందులో ఆల్రెడీ ఊడిపోయింది చూసారా, ఒకటే ఉంది ఇక్కడ. రోకలు వచ్చేసి ఈ ఇవో చూడండి బెండ్ అయిపోయిందో చూసిన, ఇలా ఉండేది ఇలా బెండ్ అయిపోయింది అనమాట. ఇది క్యాంపస్ పోతే మనం వేయించుకోకుండా తోలితే ఇలా ఇలా బెండ్ అయిపోతుంది అనమాట. ఒకసారి ఊడిపోయి అందులో పడి. క్యాంపస్ వచ్చేసి వీల్స్ కూడా చూడండి ఎలా పోయినాయి అనేది, మొత్తం నక్కులు నక్కులు పడుతుంది అనమాట. స్టెప్ వచ్చేసింది. ఇంకోటి వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఈ యొక్క చాంబర్లో అడుగున పడిపోయింది. క్యాంపస్ తీసేసి కొత్త క్యాంపస్ వేసి క్యాపిటల్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి కొత్త షాఫ్ట్, తర్వాత వచ్చేసి క్యాంపస్ వేసిన తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క చాంబర్, ఈ పాత క్యాంపస్ ఏదో ఈ యొక్క చాంబర్లో ఉంది కాబట్టి ఇది వీదాం. సంపు మొత్తం ఓపెన్ అయిపోయింది. ఈ బోల్ట్లు ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఇదిగో చూడండి లోపల ఎలా ఉందనేది. రైట్ సైడ్ పోయి కింద ఆడ ఆగింది. ఇది ఈ యొక్క పాత క్యాంపస్. ఇప్పుడు దీన్ని తీసేసి సంపు మొత్తం కూడా బోల్ట్ ఫిట్టింగ్ చేద్దాం. ఓకే రైట్, ఫిట్టింగ్ అయిపోయింది. సైడ్ కవరు తర్వాత సంపు అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఈ యొక్క రోకల్స్ అనేవి పాత బెండ్ అయిపోయినాయి కాబట్టి ఒకటి బెండ్ అయినా కానీ ఇంకోటి కూడా తీసేయాలన్నమాట. ఇప్పుడు ఈ కొత్త తీసుకొచ్చిన ఫిరోజ్ కంపెనీలో ఇవి కొత్త రెండు కూడా సెట్ చేద్దాం. రైట్, ఓకే, చిలకల ఫిట్టింగ్ ఓకే. కొద్దిగా ఆయిల్ కూడా పోసిన దానికి మంచిగా మెత్తగా ఆడటం కోసం. ఇప్పుడు పుల్లి కూడా పరిపెట్టిన ఉంది. ఇప్పుడు ఈ యొక్క ఇంజన్ని ఈ బండికి ఎక్కిచ్చేసి స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇంజన్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. వైర్లు, డీజిల్ పైపులు, గీజిల్ పైపు మొత్తం కూడా అయిపోయింది అనమాట. మొత్తం క్లియర్ చేసేసిన. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి బీటింగ్ చేద్దాం. స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ బండి. బీటింగ్ ఇలా ఆడుతుంది అనమాట. దమ్ముకుంది బీటింగ్ కూడా.
ఓ ఆపాకు ఆపాకు బీటింగ్ వినండి ఒకసారి. కొద్దిగా ఫ్రీ కావాలన్నమాట, ఎందుకంటే ఇప్పుడే కాబట్టి మనం చేసిన స్టార్ట్ కొద్దిగా ఫ్రీ అయిపోతే ఇంకా బీడింగ్ బాగుంటుంది. ఇంజిన్ ఆఫ్ చేద్దాం. ఇంకా ఈ యొక్క బండి వచ్చేసి సెట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. బీడింగ్ కూడా చూసారు ఎంత బాగుందో. ఈ యొక్క బండి క్యాంపస్ పోయి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు అయింది. అంటే ఈ యొక్క బండి వచ్చేసి వాటర్ ఫ్లాట్ బండి కాబట్టి ఈ యొక్క బండి ముందు పోతుంటే నేను దాన్ని అనుకున్నాను అనమాట. శబ్దాన్ని బట్టి నేను ఈ యొక్క బండికి క్యాంపస్ పోయినా అని చెప్పి చెప్పిన చెప్పిన అనమాట వీళ్ళకి. అయితే పికప్ కూడా కొద్దిగా తక్కువ ఉందని చెప్పారు డ్రైవర్ కూడా. నేను అడిగితే ఈ యొక్క బండి అనేది పికప్ మంచిగా ఉందా అంటే లేదా తగ్గిందన్న అని చెప్పారు. నేనేం చెప్పి ఈ యొక్క వారం చెప్పిన అనమాట. వీళ్ళు ఏం చేశారు, ఏం కాదు అన్నట్టుగా మామూలుగా ఏం పట్టించుకోలేదు, అట్ట తోలారు. అట్ట తోలటం వల్ల నిన్న వచ్చేసి ఈ యొక్క బండి రన్నింగ్లో ఆగిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మొత్తం ఇంజన్ మొత్తం బీకేసి ఎక్కితే మూడు వేలు అని. ఇప్పుడు మూడు వేలు కావడంలో ఏంటంటే ఈ యొక్క లక్ అనమాట. ఎందుకంటే ఇదే ఒక ఇప్పుడు ఒకవేళ మనం ఎట్లనే ఇప్పుడు వీళ్ళు తోలారు మామూలుగా ఈ లక్ బాగుండేది ఏంటంటే క్యాంపస్ అనేది ఊడి క్యాంపస్ వచ్చేసి ఇంజన్లో కింద సంపులో పడుతుంది. అదే సంపులో కాకుండా ఏంటంటే ఈ యొక్క క్రాంక్ షాఫ్ట్ మధ్యలో కదా, లేదా ఈ యొక్క చా మన అల్యూమినియం గోప సందులో మాత్రం పడితే మాత్రం ఈ యొక్క టైమింగ్ వీల్ అనేది నెట్టినాక అల్యూమినియం చాంబర్ అనేది పై చెవు అనేది కూడా ఇరిగే ఛాన్స్ నైంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. అలాగే కింద సైడ్ వచ్చేసి ఏంటంటే క్రాంక్ వచ్చినప్పుడు క్రాంక్ బుష్ కూడా పగిలే ఛాన్స్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఆ రెండు కూడా ప్రమాదం అనేది దీనికి జరగలేదన్నమాట. కాబట్టి సింపుల్గా ఓన్లీ యొక్క క్యాంపస్ ఊడిని ఊడింది ఊడినట్టు పోయి అందులో పడింది కాబట్టి లక్కు మూడేళ్ళతో పోయింది. అదే ఒకలా చాంబర్ ఖరాబ్ అయితే మాత్రం మళ్ళీ దోలు తీరేది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు ఈ యొక్క క్యాంపస్ మీ బండి పికప్ తగ్గినప్పుడు అప్పి బండి బిఎస్ టూ అయినా కానీ త్రీ అయినా ఫోర్ అయినా కానీ ఈ యొక్క బండి అనేది డ్రైవింగ్ చేసేటప్పుడు పికప్ అనేది తగ్గితే మాత్రం కంపల్సరీగా గమనించి ఒక మెకానిక్ షాప్ దగ్గర తీసుకుపోయి ఈ యొక్క క్యాంపస్ పోయినా లేదా అనేది చెక్ చేయించి పోతే వేయించండి. వేయించకపోతే మాత్రం ఇలాగే బండి అనేది రన్నింగ్లో పోయేటప్పుడు బండి అనేది ఆగిపోయింది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఎంత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లేకుండా అలాగే మరి ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.